రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబు గారి ఆశీస్సులతో, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి ఆశీస్సులతో, అలాగే నందికొట్కూరు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి గౌరీ రెడ్డి గారి ఆశీస్సులతో, అలాగే నంద్యాల పార్లమెంటు మాండ్ర శివానంద రెడ్డి గారి ఆశీస్సులతో ఈ రోజు చైర్మన్ గా ఎన్నికైనటువంటి మద్దూరు సర్వోత్తమ రెడ్డి గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇందాక పెద్దలు చెప్పినట్టు బ్రాహ్మణకొట్కూరు అంటేనే ఒక బ్రాండ్. ఈ నియోజకవర్గ రాజకీయ చరిత్రలో ఒక ముద్ర ఉన్నటువంటి గ్రామం. అలాంటి గ్రామంలో ఏదైతే మనం పురాణాల్లో చూసినట్టు రాజు లేకపోతే రాజ్యంలో ఉన్న సేనలల్లా చెల్లా చెదరైపోయినట్టు బ్రాహ్మణకొట్కూరు ఆ విధంగా తయారైంది అనేది ఇది చాలా వాస్తవం. ఎందుకంటే రాజు ఎక్కడికి పోయినా కానీ మనకు రాజ్యానికి కావాల్సింది రాజు, మన చూపు, రాజు చూపు మన పైన ఉండాలి. కాబట్టి గౌరంగ రెడ్డి గారికి నేను ఒకటే చెప్తున్నా, ఇందాక అందరూ చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు రాజు లేని రాజ్యం ఉండదన్నా ఖచ్చితంగా నువ్వు బ్రాహ్మణకొట్కూరును సెట్ చేయాల్సినటువంటి బాధ్యత అది మీ పైనే ఉంది అని ఈ సభాముఖంగా నేను చెప్పదలుచుకున్నాను. రెండవది, ఏది ఏమైనప్పటికీ కూడా మద్దూరు సర్వోత్తమ రెడ్డి గారు చైర్మన్ గా పదవి బాధ్యతలు ఈ రోజు చేపట్టారు. వారికి వారి నాయకులకు, గ్రామంలో ఉన్నటువంటి కార్యకర్తలు అందరినీ కూడా కలుపుకొని మనము సొసైటీ అభివృద్ధి వైపు పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇకపోతే ఈ రోజు సెప్టెంబర్ 1వ తారీఖు ఈ తేదీకి ఒక ప్రాధాన్యత ఉంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి 30 సంవత్సరాలు అయింది. ఇది ఒక మరపురానటువంటి ఘట్టం. ఎందుకంటే గతంలో ఎంతో మంది ముఖ్యమంత్రులను చూసాం, ఎంతో మందిని ఉన్నప్పటికీ కూడా దేశంలోనే ఒక పరిపాలనలో ఒక పెను మార్పులు తీసుకొచ్చినటువంటి రోజుకు నాంది పలికినటువంటి రోజు ఈ రోజు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ప్రజల వద్దకే పాలన తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. రెండవది, అలాగే మనం ఎన్నడూ చూడనటువంటి విధంగా, ఎన్నడూ గ్రామాల్లో భాగస్వామ్యం కానటువంటి విధంగా జన్మభూమి కార్యక్రమాలను తీసుకొచ్చినది కూడా మన చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ప్రజలలో ఒక మనం ఉన్నటువంటి పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉండాలని చెప్పేసి క్లీన్ అండ్ గ్రీన్ తీసుకొచ్చినటువంటి ఘనత కూడా ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా విద్యా వ్యవస్థకు ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు వేల సంఖ్యలో IT students అంతా కూడా దేశ విదేశాల్లో ఉండి చదువుకుంటున్నారంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి అది చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే బీసీలకు ఏదైతే కులవృత్తుల వారీగా ఆయన ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఆదరణ పథకం కానివ్వండి, అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి ఆదుకున్నటువంటి ఘనత కూడా ఒక చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఎస్సీల రక్షణ కోసం పున్నయ్య కమిషన్ వేసి ఎస్సీల సమస్యలను పరిష్కరించినటువంటి ఘనత కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే బీసీలకు రాజకీయంగా రిజర్వేషన్ తీసుకొచ్చి రాజకీయంగా ప్రాధాన్యత ఇచ్చి పైకి తీసుకొచ్చినటువంటి ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు మైనార్టీలకు సంబంధించి, మైనార్టీల సంక్షేమానికి సంబంధించి.
తీసుకుంటుంది. సో రాబోయే రోజుల్లో మన రైతాంగానికి కావాల్సింది సాగునీరు అందించే బాధ్యత తెలుగుదేశం తీసుకుంటుంది. రైతాంగానికి ఈరోజు సంక్షేమం కింద ప్రతి రైతు కుటుంబానికి కూడా 20,000 హామీ ఇచ్చి మొదటి విడత కూడా మొన్ననే విడుదల చేసిన ఘనత కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారిదే. గతంలో ట్రాక్టర్లు అయితేనేముంది, హార్వెస్టర్లు అయితేనేముంది, పైపులు అయితేనేముంది, మోటార్లు అయితేనేముంది, అన్ని సబ్సిడీ కింద ఇచ్చిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీది. మళ్ళా రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా రైతాంగానికి సబ్సిడీ మీద అన్ని విధాల ఆదుకునే బాధ్యత కూడా తెలుగుదేశం పార్టీ తీసుకుంటుంది. ఇంకా రాబోయే రోజుల్లో మీరు గుర్తు చేసుకోవాలి కాబట్టి గత 19 నుంచి 24లో ఏ విధంగా పరిపాలన ఉండేది, అప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా ఎమ్మెల్యేను అగౌరవపరిచినారు కూడా మీరు గుర్తు చేసుకోవాల్సింది ఉంది. ఎప్పుడైతే తెలుగుదేశం వచ్చిందో ఖచ్చితంగా ఎమ్మెల్యే ఎస్సీ సోదరుడైనా కూడా సరిగైన బాధ్యత ఇచ్చి గౌరవించే పార్టీ కూడా తెలుగుదేశం పార్టీ. మీరల్లా గతంలో చూసినారు, ఇదే శాసనసభ్యుల్ని ఏ విధంగా గత తెలుగుదేశం ఇన్ఛార్జ్ అగౌరవపరిచినాడు. సో రాబోయే రోజుల్లో బీసీలకైతేనేముంది, దళితులకైతేనేముంది, అందరికీ మహిళలకైతేనేముంది, రైతు సోదరులకు పెద్ద పీట పార్టీ తెలుగుదేశం పార్టీయే. మొన్ననే డిఎస్సి రిజల్ట్స్ కూడా వచ్చి దగ్గర దగ్గర 16,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీ. రీసెంట్ గా మన యువ నాయకుడు ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి నాయకత్వంలో.
తెలియజేస్తున్నా. అలాగే ఉద్యోగ అవకాశాలు గత 5 సంవత్సరాల్లో ఎలాంటి ఉద్యోగాలు మాకు ఉండాలి. కానీ మొన్ననే మెగా డిఎస్సి పెట్టి అత్యధికంగా రాష్ట్రంలో కర్నూలు జిల్లాలో 1800 మంది ఉద్యోగాలు వచ్చినాయి, టీచర్ ఉద్యోగాలు వచ్చినాయంటే ఈ జిల్లాలో ఎవరెవరు చదువుకున్నారో ఎన్ని రకాల నష్టపోయారు అర్థమైంది. అలాగే పోలీసు ఉద్యోగాలు కూడా రావడం జరిగింది. ఇంకా రిక్రూట్మెంట్ చాలా వరకు P4 ద్వారా రకరకాల కార్యక్రమాలు పెట్టి చదువుకున్న యువతకు ఏదో విధంగా ప్రభుత్వం తరఫున కానీ ప్రైవేట్ పాఠశాలల తరఫున కానీ ఉండాలనే ఉద్దేశంతో రకరకాలుగా P4 కింద కూడా కొన్ని కుటుంబాలను ఆదుకోవడం జరుగుతుంది. అలాగే మూడు ఇండస్ట్రీ హబ్ అనేది కూడా మన జిల్లా చాలా ప్రారంభంగా ఉంది. దాదాపు అక్కడ కూడా ఒక సంవత్సరం 2 ఏళ్లలో ఆల్రెడీ ఇప్పటికే ఫ్యాక్టరీ పడడం జరిగింది. దాదాపు 2000 ఉద్యోగాలు జరుగుతుంది. అలాగే ఢిల్లీ కండక్టర్లు, అలాగే రోడ్డు చేయండి, రకరకాల ఇండస్ట్రీస్ గా 5 ఇండస్ట్రీస్ ఈ సంవత్సరమే ఫౌండేషన్ వేసుకోవడం. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందరూ కలిసి మన ప్రజలకు అన్ని రకాల వసతులు ఉండాలనే ఉద్దేశంతో అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాం. మీరందరూ గమనించండి, గత 5 సంవత్సరాల్లో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఈ ఒక్క సంవత్సరంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, ఇంకా 4 సంవత్సరాలు మనకు ఉంది కాబట్టి అన్ని రకాలుగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవడానికి మనం ఉంటున్నాం. కానీ మనందరూ కూడా గమనించుకోవాల్సి ఉంది, ప్రభుత్వాలు మారకుండా మన వ్యవస్థ మారడం లేదు. మనం కూడా మనకి ఎవరైతే సహాయం చేస్తున్నారో, ఏ ప్రభుత్వం అయితే మనం ఉంటే బాగుంటుందో అని ఆలోచన చేసుకుని ఇక్కడ నాయకత్వం ఎవరు ఉంటే బాగుంటారు, ఏ కుటుంబం ఉంటే బాగుంటుంది అనేది మీకు అందరికీ కూడా తెలుసు. కానీ కొన్ని కొన్ని ప్రభావాలు పడిపోయి కొన్ని కొన్ని రకాలు చూస్తున్నారు. గత 30 సంవత్సరాల నుంచి కూడా ఈ నియోజకవర్గం 2 వర్గాల మధ్యనే ఉండేది. ఈరోజు 3 వర్గాలు కాదు, 2 వర్గాలు ఆంధ్ర శివానంద రెడ్డి అనేది ఒకే కుటుంబము, ఒకే వర్గంగా ఉంటుంది. మనం మొదటి నుంచి కూడా ఎవరి మీద పోరాటం చేస్తున్నామో ఆ పోరాటం మనకు దీర్ఘకాలం ఉంటుంది.